హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకొని ఆకుపకోడీ అయితే తయారు చేసి చూపించబోతున్నాను. కొన్ని టిప్స్ ఫాలో అయితే మీకు కూడా చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి. వీడియో ఎండింగ్ వరకు అయితే ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి జల్లించిన వరిపిండిని అయితే 2 కప్పులు అయితే తీసుకోవాలి. ఇలాంటి పిండి వంటలు ఏమైనా చేసేటప్పుడు మనకి రేషన్ బియ్యం అయితే మనకి చాలా బాగుంటాయండి, మెత్తగా సాఫ్ట్గా అయితే వస్తాయి. అదే కప్పుతోటి ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకోవాలి. ఇది కూడా బాగా జల్లించుకొని మనం 2 కప్పులు వరిపిండి అయితే వేసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఒక కప్పు శనగపిండిని అయితే జల్లించుకొని తీసుకోవాలి. మీరు ఏ పిండి అయినా సరే మనం ఇలాంటివి చేసేటప్పుడు ఒకసారి జల్లించుకుంటే మనం మిల్లు పట్టేటప్పుడు ఇవన్నీ చిన్న చిన్నవి ఉండల్లా కాకుండా మనకి స్మూత్గా అయితే వస్తాయండి. ఇవి ఇలా వచ్చిన తర్వాత తీసిన తర్వాత మనం గుల్లగా రావడానికి కొన్ని టిప్స్ అయితే చెప్తానన్నాను కదా. మనం అదే కప్పుతోటి వేపించిన పప్పు అయితే వేసుకోవాలండి. వేపించిన పప్పు వేసుకోవడం వల్ల మనకి ఆకుపకోడి గుల్లగా అయితే వస్తుందండి. ఇది కూడా బాగా జల్లించుకొని తీసుకోవాలి. ఇవి కూడా జల్లించి తీసుకున్న తర్వాత ఈ మూడింటిని కలిపి ఒక పక్కనైతే పెట్టుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక స్పూన్ తోటి వామ్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ వామ్ యాడ్ చేసుకున్న తర్వాత అదే స్పూన్ తోటి ఒక స్పూను కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం అంతకన్నా ఎక్కువ యాడ్ చేసుకోకండి, సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో ఒకసారి టేస్ట్ అయితే చేసుకోండి. కారం అంతకన్నా ఎక్కువైతే వేసుకుంటే మనం ఎప్పుడైనా ఇలా డీప్ ఫ్రైలు అయితే చేసేటప్పుడు గొంతు అయితే మండుతుందండి. మనం సరిపడినంత కారం అయితే చాలండి. ఇందులోకి ఒక స్పూను నెయ్యి కానీ బటర్ కానీ లేదా కొంచెం ఒక స్పూను వేడి నూనెను కానీ అయితే వేసుకుంటే మీకు గుల్లగా అయితే వస్తుందండి ఆకుపకోడి. ఇది బాగా కలిపిన తర్వాత పిండిని ఇలా వచ్చేటట్టు చూసుకోండి. ఇదంతా బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయలేదు ఇప్పుడే టేస్ట్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకొని, దీనికి వాటర్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఈ వాటర్ అది చూసుకొని బాగా కలుపుకొని చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువైతే వేసేసుకోకండి, చూసుకొని కలుపుకోండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక్క 10 నిమిషాలు చూసారు కదా, చూపించిన విధంగా మనకి ఈ పిండి ఇలాగైతే ఉండాలండి. మరీ ముద్దగా కాకుండా గట్టిగా కాకుండా ఇలాగైతే ఉండాలి. మనకి కన్నాలది ఇలా ఆకుపకోడి చేసుకునే ప్లేట్ అయితే ఉంటుంది కదా, మనం దాన్ని తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అది బాగా అప్లై చేసుకోవాలి. ఒక 2-3 ట్రిప్పులకి ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి సాఫ్ట్గా అయితే మనకి వస్తాయండి. మనకి చెయ్యి నొప్పి పెట్టకుండా అయితే వస్తాయి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని దాంట్లోకి వేసుకొని మనం ప్రెస్ చేసుకొని అయితే వేసుకోవాలి.
ఇలా కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోండి. మనకి స్మూత్గా వస్తుందో లేదో పెనంలోకి వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకుంటే నూనె అయితే పెట్టుకొని నూనె మరిగిన తర్వాత కొంచెం మనం వేడెక్కిందో లేదో చూసుకొని అప్పుడైతే ఆకుపకోడీ వేసుకొని ముందు సిమ్లో పెట్టుకొని తర్వాత మంటను అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. మరీ హైలో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అంతా వేయించుకోవాలి. ఇది బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ మరగడం ఆగిపోతుందండి, అప్పుడు వేగిపోతుందని అర్థం అండి. ఇలా వేగిన తర్వాత మనం తీసుకుంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.